నర్సింగోలు ప్రకాశం జిల్లా జరుగుమిల్లి మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రమైన జరుగుమిల్లి నుండి 15 కి.మీ. దూరంలోనూ, సమీప పట్టణమైన కందుకూరు నుండి 35 కి.మీ. దూరంలోనూ ఉంది. 2011 భారత జనగణన గణాంకాల ప్రకారం ఈ గ్రామం 433 ఇళ్లతో 1941 జనాభాతో 1344 హెక్టార్లలో విస్తరించి ఉంది. గ్రామ జనగణన లొకేషన్ దర్శనీయ ప్రదేశాలు దేవాలయాలు మార్చు శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర స్వామివారి ఆలయం మార్చు శనీశ్వరాలయం మార్చు ఈ గ్రామంలోని ప్రత్యేక లింగరూప శనీశ్వరాలయం మహిమాన్వితాలకు నెలవుగా భాసిల్లుతోంది. ఒంగోలు నుండి 25 కిలోమీటర్లు దూరంలో ఉన్న ఈ దివ్యధామంలో శనీశ్వరుడు లింగరూపంలో కొలువై భక్తుల కష్టాలను కడతేరుస్తున్నాడు. శనిదేవుడు ఈశ్వరునిలో మమేకమైన అత్యంత అరుదైన ఆలయంగా ఈ ఆలయాన్ని చెబుతారు. శని, శివుడు ఇరుదేవతలు జంటగా కొలువుదీరిన ఆలయమిది. అగస్త్యమహర్షిచే ప్రతిష్ఠితమైన ఈ ధామం అత్యంత పురాతనమైనదిగా పేరుగాంచింది. వివిధ ఉపాలయాలతో అలరారుతున్న ఆలయమిది. ఈ ఆలయంలో 2017 ఆగస్టువ తేదీ శనివారం నాడు శని త్రయోదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనీశ్వరునికి తైలాభిషేకాలు, హోమాలు నిర్వహించారు. అనంతరం శ్రీ రామలింగేశ్వర స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. పిమ్మట భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ యోగానంద నరసింహస్వామి వారి ఆలయం మార్చు ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాల సందర్భంగా 2014 జూన్ శనివారం నాడు అఖండదీపారాధన చేయుదురు. 15వ తేదీ ఆదివారం నాడు మహాశాంతి హోమం నిర్వహించెదరు. 16వ తేదీ సోమవారం నాడు విగ్రహ ప్రతిష్ఠ, అన్నదానం కార్యక్రమం నిర్వహించెదరు.